Hello guys, welcome back to my channel. నేను మీ షాముని. ఈరోజైతే మీ అందరి కోసం మా ఆంధ్ర style lo ఒక కమ్మటి టమోటా పచ్చడి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇప్పుడు మనం టమోటా పచ్చడికి ఏమేమి కావాలో చూసేద్దాం రండి. ఒక 3 లేదా 4 పచ్చిమిర్చి, ఒక 4 టమోటాలు మాగినవి, కొంచెం వెల్లుల్లి రెబ్బలు 4-5, అలాగే కొంచెం చింతపండు, ఇంకొంచెం కొత్తిమీర, అలాగే ఆనియన్ ఒకటి, ఇంకొంచెం జీలకర్ర ఒక అర టీ స్పూన్ కన్నా ఇంకా కొంచెం తక్కువగా తీసుకోండి జీలకర్ర, మరీ ఎక్కువ వద్దు. ఇవండి మనకు ముఖ్యంగా కావాల్సినవి. మీకు ఖచ్చితంగా నచ్చుతున్న టమోటా పచ్చడి చూసేయండి లాస్ట్. ఇప్పుడైతే టమోటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేయండి. అందులోకి ఇందాక మనం తీసుకున్న ఆనియన్ ఉంది కదా, అవి కొంచెం చిన్న ముక్కలు చేసి అందులోకి వేసి వేయించండి. మరీ ఎక్కువ వేయించకుండా కొంచెం దోరగా వచ్చేలాగా వేయించండి, సరిపోతుంది. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్ ఈ టమాటా పచ్చడి. చాలా ఈజీగా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి ఖచ్చితంగా. ఈ ఆనియన్ ఎక్కువ వేయించకుండా కొంచెం దోరగా వేయించండి, సరిపోతుంది. ఆనియన్స్ అయితే వేగుతున్నాయి అన్నమాట. కొంచెం దోరగా వేగితే చాలన్నా కదండి, మరీ ఎక్కువ వేగిందంటే అది టేస్ట్ వేరే అయిపోతుంది, అంత బాగా ఉండదు. ఇప్పుడైతే ఈ ఆనియన్స్ వేగినాక మనం మిక్సీలోకి అయితే వేద్దాము. మా ఇంట్లో రోలు లేదండి, అందుకని నేను మిక్సీలోకే వేస్తున్నాను. మీకు కనుక రోలు ఉంటే మీరు ఇది రోట్లోకి వేసి రుబ్బచ్చు, ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందాక తీసుకున్న పచ్చిమిర్చి అయితే ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి కూడా కొంచెం సగానికి కట్ చేసుకొని ఆయిల్లోకి వేసి వేయిద్దాము. మీరు కారం ఎంత అయితే తినగలరో అన్ని పచ్చిమిర్చి వేసుకోండి. అంటే నేను కొంచెం కారం తక్కువే తింటాను, అందుకనే 3 వేసా పచ్చిమిర్చి. మీరు ఇంకా కొంచెం ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఒక 4-5 పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, ఏం కాదు. చాలా టేస్టీగా ఉంటుంది, బాగా కొంచెం స్పైసీగా కూడా అనిపిస్తుంది. పచ్చిమిర్చి అయితే వేగిపోయినాయండి. ఈ మాదిరిగా వేగితే చాలు, పచ్చిమిర్చి సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కకు తీసేద్దాం. ఈ పచ్చిమిర్చి కూడా ఇప్పుడు మిక్సీలోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడైతే మనం ఇందాక తీసుకున్న టమోటాలు ఉన్నాయి కదండి, అవైతే నీట్గా కట్ చేసుకుందాం మనం. టమోటాలు మాగినవే తీసుకోండి, కొంచెం దూరంగా ఉన్నవి పచ్చివి అయితే తీసుకోవద్దండి, టేస్ట్ ఉండదు. బాగా మాగిన టమోటా అయితేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక 4 లేదా 5 టమోటాలు తీసుకున్నా సరిపోతుంది. చిన్నగా కట్ చేసుకుందాం 4 ముక్కలు.
టమాటాలు అయితే ఇలా కట్ చేసుకునేసినామండి. ఇందాక పచ్చిమిర్చి వేయించుకున్న గిన్నెలోనే కొంచెం మళ్ళీ ఆయిల్ వేసి ఒక 2 టేబుల్ స్పూన్లు అందులోకి టమాటా వేద్దామండి. కొంచెం ఈ టమాటా బాగా మెత్తగా అయ్యేదాకా వేయించాలి ఆయిల్లో. మంట మరీ ఎక్కువ పెట్టకండి, కొంచెం మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. సిమ్లోకి మీడియంలోకి మార్చుకుంటుండండి, మంట సరిపోతుంది. కొంచెం మెత్తగా వేగేదాకా అలా వేయిస్తూ ఉండండి టమోటా. ఇప్పుడు చూడండి, మెత్తగా అయితే వేగిపోయింది టమోటా మనకి. ఇట్లా వేగాలండి. దీంట్లోకి మీరు సాల్ట్ ఏమి వేయకండి ఇప్పుడే, మీరు ఆయిల్లో మాత్రమే వేయించండి, దీంట్లోకి ఏమీ వేయకుండా. ఇప్పుడు మనం ఈ మిక్సీలోకి ఇంకా జీలకర్ర వేద్దాం. అలాగే చింతపండు ఇందాక తీసుకున్నవే అండి, ఆ వెల్లుల్లి రెబ్బలు 4-5, అలాగే ఇందాక కడిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే టమాటో వేగిపోయింది కదండి. ఇప్పుడు ఈ టమాటో కూడా మనం ఇందులోకి వేసేద్దాం. ఇప్పుడు ఇంకొకసారి చెప్తాను చూడండి ఏమేమి వేయాలో. ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు, కొద్దిగా కొత్తిమీర, అలాగే టమోటా 4-5, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర. జీలకర్ర ముఖ్యంగా వేయాల్సిందండి. మనం చాలామంది వేయరు పచ్చళ్ళలోకి, కానీ జీలకర్ర వేయడం వల్ల అది వేరే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. అది దీంట్లో మెయిన్ సీక్రెట్. అది మా పల్లెటూరులో వాళ్ళు వేస్తారు కాబట్టి నాకు తెలుసు అనమాట. సో జీలకర్ర అయితే మీరు తప్పకుండా వేయండి. అలాగే మనకి తగినంత సాల్ట్ వేసుకుందాం. మీరు ఇలా కనుక ట్రై చేశారంటే చాలా అద్భుతంగా ఉంటుంది టమోటా చట్నీ, టమోటా పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇదంతా కలిపి మనం మిక్సీ పట్టేద్దాం. అన్నీ వేసేసాం కదండి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని మనం మిక్సీ అయితే పట్టేద్దాం. ఇప్పుడు ఇంకా అయిపోయిందండి టమాటా పచ్చడి మిక్సీ అయితే పట్టేసాము. చూసేయండి ఎలా ఉందో. మరి మీరు చాలా మెత్తగా పట్టకుండా పేస్ట్ లాగా కొంచెం దాన్ని ఏమంటారు, మరీ స్మూత్ కాకుండా కొంచెం దబ్బడి దబ్బడే పెట్టండి, సరిపోతుంది. మా స్లాంగ్లో అయితే అట్లే అంటాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ టమోటా పచ్చడి వేడివేడి అన్నంలో కనుక వేసుకొని తింటే చాలా బాగుంటుందండి అసలు. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది టమోటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా ఇంతే అండి ప్రాసెస్. చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇప్పుడైతే మనం ఈ పచ్చడిని అన్నంలోకి వేసుకుని అయితే తినేద్దాం. ఇంకా రైస్లోకి అయితే మనం ఇప్పుడు టమాటా చట్నీ వేసుకుందామండి. రైస్ పెట్టుకొని వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా ఇది. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కూడా మీ ముందుకు వస్తాను. Thank you guys, love you, bye bye అందరికీ. ఇదైతే మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ అయితే పెట్టండి ఎలా ఉందో. Bye bye.